వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రెంటపాళ్ల పర్యటన సందర్భంగా నిబంధనలు ఉల్లంఘించారని మాజీ మంత్రి అంబటి రాంబాబుకు సత్తెనపల్లి గ్రామీణ పోలీసులు నోటీసులు జారీ చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, అంబటి రాంబాబుకు పోలీసుల నోటీసులకు సంబంధించిన వివరాలేంటి?
అశ్విని, గత నెలలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పల్నాడు జిల్లా రెంటపాళ్లలో పర్యటించారు. అక్కడ ఒక పార్టీ సంబంధించినటువంటి ఒక నాయకుని చనిపోయిన తర్వాత అతని విగ్రహావిష్కరణకు ఆయన వెళ్లారు. అయితే ఆ సందర్భంగా పోలీసులు అనుమతించకపోయినప్పటికీ భారీగా జన సమీకరణ చేయడం ప్రజా జీవనానికి తీవ్ర ఇబ్బందులు సృష్టించారు. దీనికి సంబంధించి మొదట్లో సత్తెనపల్లి పట్టణ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. అక్కడ పట్టణం సత్తెనపల్లి పట్టణంలో ర్యాలీ నిర్వహించడం, దీని పైన నిబంధనలు ఉల్లంఘించడం పైన కేసు నమోదు చేసి అంబటి రాంబాబును కూడా అందులో ఆ కేసులో ఆయన కూడా నిందితుడిగా చేర్చారు. ఆయన్ను విచారణ కూడా పిలిచి పోలీసులు విచారించారు. అయితే సత్తెనపల్లి గ్రామీణ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా మరో కేసు నమోదైంది. అది రెంటపాళ్ల అనేటువంటి గ్రామం సత్తెనపల్లి గ్రామీణ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది కాబట్టి అక్కడ కూడా ఆ నిబంధనలు ఉల్లంఘించి కార్యక్రమం నిర్వహించడం కాబట్టి ఆ పోలీసులు నిర్దేశించిన దానికంటే కూడా ఎక్కువ మంది హాజరు కావడం, అక్కడ కూడా ప్రజాజీవనానికి ఇబ్బందులు కలిగించాలన్నటువంటి కారణాలపైన సత్తెనపల్లి గ్రామీణ పోలీస్ స్టేషన్ లో నమోదైన కేసులో కూడా అంబటి రాంబాబును నిందితుడిగా చేర్చారు. దీనికి సంబంధించి విచారణకు రావాలని చెప్పేసి పోలీసులు ఆయనకు నోటీసులు జారీ చేశారు. ఈ నెల ఇరవై ఒకటి అంటే రేపు సోమవారం రోజున ఆయన విచారణకు రావాలని చెప్పి నోటీసులు పేర్కొన్నారు. నోటీసులు పేర్కొన్న మేరకు విచారణకు రాకపోతే తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా పోలీసులు స్పష్టం చేశారు. గుంటూరులో ఉన్నటువంటి అంబటి రాంబాబు నివాసానికి వచ్చి మరి సత్తెనపల్లి గ్రామీణ పోలీసులు ఈ నోటీసులు అందజేసి వెళ్లారు. దీనికి సంబంధించి ఆయన రేపు విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. అశ్విని.
ధన్యవాదాలు చంద్రశేఖర్.